హలో అండి, నమస్తే. నేను లలిత. నేను ఈరోజు సొరకాయ కూర వండుతున్నానండి. నువ్వుల పిండి పెట్టి దానికోసం స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోవాలండి. దాంట్లో చిన్న గరిటెడు ఆయిల్ పోసుకోవాలి. అది వేడెక్కాక కొన్ని ఆవాలు, జీలకర్ర కూడా వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర కూడా వేసి దాంట్లో కొద్ది కసూరి మెంతి కూడా వేసుకోవాలండి. ప్రతి కూర కసూరి మెంతి వాడాలండి, అది బోన్స్కి చాలా మంచిదంట. అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసి కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసుకొని దాన్ని కూడా కొంచెం ఫ్రై చేసి ఇంగువ, పసుపు కూడా వేసుకొని బాగా కలిపేసి మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని వేసుకోవాలండి. డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలండి సొరకాయ పీసుల్ని, బాగుంటుంది కర్రీ. మళ్ళీ మంచిగా కలిపేసి దానికి సరిపడా కారం కొంచెం వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసాం కదా, సరిపడా ఉప్పు, కొద్దిగా షుగరు చిటికెడంతా, 1 స్పూన్ నువ్వుల పిండి అండి. అది నువ్వుల పిండి కూడా వేసుకొని ముందే వేంపి దంపి పెట్టుకున్నానండి. నూనెలను తడిపి వేయించుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలండి. ఏ కూరలోనైనా వేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయ్యాక సొరకాయ అంతా ఇప్పుడు కొంచెం టమాటాలు వేసుకోవాలండి దాంట్లో. ఇది ఒక పెద్ద టమాటా అండి, కట్ చేసి పెట్టుకున్నా కాబట్టి ముందే వేసుకోవాలి దాంట్లో. ఇలా చక్కగా ఫ్రై అయినాక కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. కుక్కర్ 2 విజిల్స్ వచ్చే వరకు పెట్టేసి వెంటనే విజిల్ తీసేసుకోవాలండి. ఎక్కువసేపు ఉంచొద్దు, అట్లాగే నీరు వచ్చేస్తుంది కర్రీ అంతా. వెంటనే విజిల్ తీసి మూత తీసేయాలండి. కర్రీ రెడీ అండి. తొందరగా అయిపోద్దండి కర్రీ. చపాతీలోకి, అన్నంలోకి, అన్నిట్లోకి బాగుంటుంది. వేడివేడిగా చపాతీలోకి కానీ రైస్లో కానీ తింటే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. Thank you. నమస్తే అండి.